Welcome to M E News. శారదానగర్లో ఉన్న ఐదు పోలింగ్ బూతులను శారదానగర్ నుంచి డాన్బా స్కూల్కి తరలించడంపై తీవ్ర అభ్యంతరం స్పందనలో ఫిర్యాదు చేసిన ఓటర్లు. వివరాల్లోకి వెళ్తే, అనకాపల్లి జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం నర్సీపట్నం మున్సిపాలిటీలోని శారదానగర్ నుండి డాన్బా స్కూల్కి పోలింగ్ బూతులు తరలించడంపై స్పందనలో మాజీ వార్డు సభ్యుడు, తెలుగుదేశం పార్టీ నాయకుడు ముమ్మారెడ్డి వెంకటేశ్వర్ల ఆధ్వర్యంలో ఈ రోజు స్పందనలో ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా ముమ్మారెడ్డి వెంకటేశ్వర్లు బుజ్జి మాట్లాడుతూ, నర్సీపట్నం నియోజకవర్గంలోని శారదానగర్లో గత పూర్వకాలం నుండి కూడా నూట నలభై ఒకటి, నూట నలభై రెండు, నూట నలభై మూడు, నూట నలభై నాలుగు, నూట నలభై ఐదు పోలింగ్ బూతులు ఉండేవని, అయితే శారదా స్కూల్ భవనాలు కూల్చివేయడం వల్ల ఆ పోలింగ్ బూతులను శాంతినగర్లో ఉన్న డాన్బా స్కూలుకు మార్చడం జరిగిందని, దీనివల్ల శారదానగర్ వద్ద ఉన్న ఓటర్లు మరియు ప్రజలు ఓటు హక్కు వినియోగించుకునేందుకు అంత దూరం వెళ్ళి ఓటు హక్కు వినియోగించుకోవడం కష్టతరం అవుతుందని, ముఖ్యంగా వృద్ధులు, సీనియర్ సిటిజన్లు ఎక్కువగా ఉన్న ప్రాంతమని, కావున ఈ పోలింగ్ స్టేషన్లు శారదానగర్లోని ప్రత్యేకంగా సా ప్రతిభా స్కూల్, నలంద స్కూల్, వికాస్ స్కూల్ మరియు ప్రైవేట్ జూనియర్ కళాశాలలు ఉన్నాయని, వాటిలో ఏర్పాటు చేసి ఓటింగ్ శాతం పెరిగే విధంగా చూడాలని అన్నారు. ఈ ఐదు బూతుల్లో ఓటర్లు దాదాపు మూడు వేల ఎనిమిది వందలు ప- ఉండగా వీరందరూ కూడా ఇబ్బంది పడే పరిస్థితి ఏర్పడుతుందని అన్నారు. గతంలో స్థానిక రెవెన్యూ డివిజన్ ఆఫీసర్ జయరాం జాతీయ ఓటర్ల దినోత్సవం సందర్భంగా శారదానగర్ నుండి వెంకటాద్రిపేట మీదుగా భారీ ర్యాలీ నిర్వహించి, గత ఎన్నికల్లో నియోజకవర్గంలో శారదానగర్ నుండి అత్యల్ప ఓటింగ్ నమోదు చేయడం జరిగిందని, మరలా ఇక్కడ ఉన్న పోలీస్ స్టేషన్ డాన్బో స్కూల్కి తరలించడం వల్ల ఓటింగ్ శాతం మరింత తగ్గే అవకాశం ఉందని అన్నారు. కావున శారదానగర్లో మాత్రమే పోలింగ్ బూతులు నిర్వహించే విధంగా ఆర్డీఓ గారుకి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగిందని, ఆయన సానుకూలంగా స్పందించారని అన్నారు. ఈ కార్యక్రమంలో గొర్సా శ్రీనివాసరావు, పూడి చంద్రశేఖర్, కుసిరెడ్డి రాము, గండిన దేవుళ్ళు, గుంటపల్లి కిరణ్, నార్గాన రవి, శ్రీను తదితరులు పాల్గొన్నారు. ఇటువంటి మరిన్ని కార్యక్రమాలు చూడటానికి ఈ న్యూస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి. Please subscribe to M E News.
అందరికీ నమస్కారం. మాది నర్సీపట్నం శారదనగర్ వాస్తవ్యులు మేము. గత ముప్పై సంవత్సరాల నుంచి కూడా మా శారదనగర్లో పోలింగ్ బూత్ సెంటర్ శారదా స్కూల్లో జరిపేవారండి. అది ఇప్పుడు ఏమైనా ఆ బిల్డింగ్ పడగొట్టడం వల్ల ఆ బిల్డింగ్ ఇప్పుడు ఏమైనా మన డాన్బా స్కూల్ దగ్గరికి మార్చారు. మా వీధులు ఎక్కువ శాతం రిటైర్డ్ ఎంప్లాయీస్, ఆడవాళ్ళు ఎక్కువ, ఏ ఏజ్ ఉన్న ఓటర్లు ఎక్కువ ఉన్నారండి. అందుకోసం అని చెప్పేసి మరి మా శారదానగర్లో ప్రతిభ స్కూల్ కానీ, వికాస్ స్కూల్ కానీ, నలంద స్కూల్ కానీ, ఇంకా రెండు మూడు కాలేజీలు అవి ఉన్నాయి.
ఆ ఆ యొక్క సెంటర్లో ఈ పోలింగ్ బూత్ పెట్టాలని చెప్పేసి మరి మేము శారదానగర్ వాసులు అందరం కూడా ఒక నిర్ణయం తీసుకొని ఈ రోజున ఆర్డీఓ గారికి ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. మరి దీన్ని సారు పరిగణలోకి తీసుకొని కొద్ది సర్వే చేసి మా యొక్క ఈ అభ్యర్థుల్ని మన్నించి అక్కడ శారదానగర్లో వచ్చేలాగా చూస్తానని చేసి మాట ఇచ్చారు. ఈ కార్యక్రమానికి అందరూ కూడా మరి శారదానగర్ ప్రజలందరూ కూడా సహకరించి ఆ యొక్క రిప్రజెంటేషన్ మీద సంతకాలు పెట్టడం జరిగింది. దీనికి సహకరించినటువంటి మా మిత్రులకి అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
స్కూల్లో మాకు శారదా నగర్ నందు బూతులు ఐదు బూతులు ఉండేవి. One forty one, one forty two, one forty three, one forty four, one forty five బూతులు ఉండేవి. ఈ బూతులన్నీ కూడా శారదా స్కూల్ నందు నా చిన్నప్పటి నుంచి కూడా శారదా స్కూల్ నందు ఉన్నాయి. అయితే శారదా స్కూల్ బిల్డింగ్ కూల్చివేయడం జరిగింది. దానివల్ల ఈ బూతులన్నీ కూడా తీసుకెళ్లి ఆ డాంబ స్కూల్ నందు ఏర్పాటు చేయడం జరిగింది. దానివల్ల ప్రజలు చాలా ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. మేము వార్డులోకి వెళ్ళినప్పుడు వార్డులో ప్రజలందరూ కూడా స్కూల్లో బూతులు తీసేశారు. కనీసం శారదా స్కూల్ లేకపోతే ప్రతిభ స్కూల్లోనో, నలంద స్కూల్లోనో, వికాస్ స్కూల్లోనో, లేకపోతే ప్రైవేట్ జూనియర్ కళాశాలలో వాటిల్లో కన్నా ఏర్పాటు చేయండి. ఒక దిక్కున ఐదు బూతులు ఏర్పాటు చేయకపోతే కనీసం రెండు బూతులు రెండు బూతులు చొప్పునైనా ఏర్పాటు చేసినట్లయితే మేము అందరం ఓటైనందుకు మాకు అనుకూలంగా ఉంటుంది. గతంలో కూడా మేము ఓటైనందుకు చాలా ఆ వచ్చి శారదా స్కూల్ పక్కన ఉంది కాబట్టి ఓటేసే పరిస్థితి. ఇప్పుడు ఎక్కడో డాంబా స్కూల్ ఉంటే ఓటేసే పరిస్థితి లేదు. గతంలో ఆర్డీఓ గారు ఈ ఓటర్ దినోత్సవం సందర్భంగా శారదా నగర్ నందు ర్యాలీ నిర్వహిస్తూ ఆయన కూడా చెప్పడం జరిగింది. గత ఎన్నికల్లో ఈ బూత్ నందు శారదా నగర్ నందు ముఖ్యంగా నియోజకవర్గం మొత్తంలో అత్యల్ప ఓటింగ్ శాతం నమోదైంది అని చెప్పేసి ఆయన నోటి ద్వారా ఆయనే వెల్లడించడం జరిగింది. ఇప్పుడు డాంబా స్కూల్కి తీసుకెళ్ళడం వల్ల మరింత ఓటింగ్ శాతం తగ్గుతుంది తప్పించి ఓటింగ్ శాతం పెరగదు. కాబట్టి ప్రజలందరూ కూడా కోరుకున్నది అంటే శారదా నగర్ నందు ఐదు బూతులు కూడా ఏర్పాటు చేసి ఏదో స్కూల్ నందు రెండు రెండు బూతులనే ఏర్పాటు చేసి శారదా నగర్ నందే ఈ బూతులన్నీ ఏర్పాటు చేయాలని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం.